మిత్రులారా, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉద్యోగులు తొమ్మిది వేల నూట యాభై మంది ఉన్నారు. అధికారులు నాలుగు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఇంత తక్కువ man power Visakhapatnam steel plant చరిత్రలో ఎప్పుడు చూడలేదు. వీరికి కూడా జీతాలు ఇవ్వడానికి చేతకాని యాజమాన్యం చోద్యం చూస్తున్న గుర్తింపు యూనియన్. ఎందువల్లంటే ఈరోజు రెండు వేల ఒక వంద కోట్లు ఫిబ్రవరి మాసంలో అమ్మినా ఈరోజు ఐదో తారీఖు వచ్చినా కూడా జీతాలు ఇవ్వకుండా కావాలని ప్రభుత్వాన్ని కట్టాలని జీఎస్టీ కట్టడానికి చూపించిన ఉత్సాహం ముప్పై రోజులు పనిచేయని కార్మికులు జీతాలు ఇవ్వడం కోసం అతి జాగ్రత్తలు పోయి డబ్బులు ఇవ్వకుండా ఏం చేస్తారని చెప్పి చూస్తా ఉంది యాజమాన్యం. దానికి వంత పడతా ఉంది గుర్తింపు యూనియన్. గుర్తింపు యూనియన్ తాలూకు వైఖరి బయటికి రావాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇరవై ఏడు ఫిబ్రవరి ఉదయం పదకొండు గంటలకు ఆదినారాయణ గారి అధ్యక్షతన అఖిలపక్ష కార్మిక సంఘాల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చేసిన నిర్ణయాలు, కార్మికులందరూ ఎట్టి పరిస్థితుల్లో బయోమెట్రిక్కి రిజిస్ట్రేషన్ చేసుకోవద్దని, అట్లాగే దాన్ని వ్యతిరేకిస్తూ అడ్మిన్ బిల్డింగ్లో అధికారులని నిలయాలని చెప్పేసి, అట్లాగే ఒకటో తారీఖున హెచ్ఓడి ఆఫీసులు ముట్టడి కాంట్రాక్ట్ కార్మికులతో కలిపి చేయాలని, ఐదో తారీఖు ఈరోజు మూడు వేల మందితో ప్రదర్శన చేయాలని చెప్పేసి కూడా నిర్ణయాలు చేయడం జరిగింది. ఈ నిర్ణయాలు ఏవి కూడా కరపత్రం లేకుండా గుర్తింపు జాగ్రత్త పడి కార్మికులు బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్ చేసుకో చేసుకోకూడదని చెప్పేసి నిర్ణయం చేసిన విషయాన్ని కూడా అఖిలపక్షంలో దాన్ని చెప్పకుండా దాచిపెట్టడంలో యాజమాన్యం దాసోహమా లేకపోతే బయోమెట్రిక్ మీరు అనుకూలమా గుర్తింపుని తేల్చి చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్మికులను డోలాయమానంలో పెట్టొద్దు, బయోమెట్రిక్ అంగీకరిస్తామంటే అంగీకరిస్తామని చెప్పండి, లేదనుకుంటే తదుపరి కార్యాచరణకి మీరు రంగంలో రావాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం యాజమాన్యం కలిపి జీతాలు ఆలస్యం చేసి తద్వారా కార్మికులు అసంతృప్తికి గురి చేసి వారు అమ్ముకోవడం అనే పన్నాగంలో ముందుకు పోవాలనుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పేసి యాజమాన్యం ప్రభుత్వం హెచ్చరిక చేస్తూ గుర్తింపు తాలూకా నిలకడైన స్టాండ్ని దీంట్లో తెలియజేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.